Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం శ్రీ వారాహి అనుగ్రహ పీఠం వార్షికోత్సవ మహోత్సవాన్ని ఈ నెల మూడవ తేదీ అంటే సోమవారం నిర్వహించున్నట్లు నిర్వాహకులు తెలిపారు. శ్రీ వారాహి అమ్మవారి ఉపాసన పుష్కర కాలం పూర్తయిన సందర్భంగా శ్రీ పంచముఖి వారాహి విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మాఘమాసం మదన పంచమి పంచమ గడియల్లో ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో అమ్మవారి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని శ్రీ వారాహి అనుగ్రహ పీఠం నిర్వాహకులు కోరారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి.